అంటే యాహ్! వచ్చుంటే బాగుండేది అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన కూడా ఎక్స్ సీఎం కదా! సో, అంటే వాళ్ళకి పొలిటికల్‌గా వాళ్ళకి చాలా క్లాషెస్ ఉండొచ్చు. చాలా ఉండొచ్చు. బట్ ఏంటంటే సో, ఇలాంటి స్టేట్‌కి సంబంధించిన డెవలప్‌మెంట్ ఈవెంట్ కదా! సో, వచ్చుంటే బాగుండేదేమో అనుకుంటున్నా. బట్ ఏంటంటే మనకి ఇంటర్నల్‌గా ఏం జరిగిందో తెలీదు. సో, మనం ఏమనుకుంటామంటే ఇన్విటేషన్ ఇచ్చారు రాలేదు కదా అని జస్ట్ ఒక కమెంట్ చేస్తాం. బట్ ఏంటంటే వాళ్ళకి చాలా కమిట్మెంట్స్ ఉండొచ్చు. సో, వాళ్ళు పొలిటికల్ లీడర్స్ కాబట్టి బయటకి చెప్పకపోవచ్చు అన్నీ. మేబీ అది ఎందుకో ఎవరికి తెలీదు.
అంటే మేబీ ఆ డెవలప్‌మెంట్ నచ్చకుండా రాకపోవచ్చా?
ఇంటర్నల్‌గా చాలా
అట్లాంటివన్నీ మేము ఉన్నప్పుడు మేము బాగా సంపాదించుకుంటాం. ఇప్పుడు మీరు సంపాదించుకుంటా అంటే నేను ఎందుకు రావాలి అన్నట్ట దేనివల్ల రాలేదు?
అంటే మీరు చెప్పింది కూడా ఒక వన్ ఆఫ్ the reason అయ్యుండొచ్చు.
హ్మ్. అంటే జగన్ గారు ఎందుకు రాలేదు? అంటే స్ట్రాంగ్ అంటే జనాలకు మంచి జరగడం ఆయనకి ఇష్టం లేదా? లేదా చంద్రబాబు సంపాదించుకోవడం, పవన్ కళ్యాణ్ సంపాదించుకోవడం ఆయనకి ఇష్టం లేదా?
అంటే అదే కదండీ చెప్పేది. ఎందుకంటే ఇంటర్నల్‌గా చాలా జరుగుతాయి.
హ్మ్.
ఎందుకంటే మనం చూసుకుంటే పొలిటికల్ లీడర్స్ అందరూ ఒకటే. బట్ జనాలు వాళ్ళ కోసం కొట్టుకుంటారు గానీ వాళ్ళందరూ ఒకటే. మేబీ ఆయనకి చాలా కమిట్మెంట్స్ ఉండొచ్చు. వేరే ప్లాన్స్ ఉండొచ్చు మేబీ ఆ టైంలో.
హ్మ్.
అందుకే రాకపోయి ఉండొచ్చేమో.
అంటే ఒక మోడీ వస్తున్నారు అంటే కూడా అంతకన్నా మించిన పని ఉందంటారా? ఆయన ఇన్విటేషన్ ఇచ్చినా కూడా?
అంటే అంటే లైఫ్ అండ్ డెత్ మ్యాటర్ అయ్యుండొచ్చేమో కదా! ఆ టైంలో ఆయనకి.
అంతే అంటారా?
ఆ!
ఇప్పుడు మోదీ పర్యటన గురించి ఏమైనా
ఇష్టం లేదంటే ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు అభివృద్ధి జరుగుతున్నది కానీ ప్రతిపక్షానికి నచ్చలేదు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆల్రెడీగా మోదీ గారు వచ్చారు. ఇప్పుడు చూడు, ఆ జమ్మూ కాశ్మీర్లో ఎంత పెద్ద అటాక్ అయినా సరే అవన్నీ వదిలేసుకొని మన రాష్ట్రానికి వచ్చారు అని అంటే అది ఆయనకి దేవుని దేశభక్తి.
హ్మ్. రాష్ట్రం కోసం వచ్చారు. హ్మ్. హ్మ్.
ఆయన రేపు ఎక్కడికి వెళ్ళాలి, ఏ ఊరు వెళ్ళాలి అనేది ఒక రాసుకుని అక్కడికి వెళ్ళిపోతారు అతను.
హ్మ్. అవునవును.
ఇక్కడ ఇది కాదు.
హ్మ్.
నేను ఇతని విధానం ఏంటంటే మనం గెలిస్తేనే వెళ్తాం, ఓడిపోతే వెళ్ళాం అనే విధంగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రతిపక్షం ఎంత మంచి పని చేసినా సరే మామూలు మిత్రపక్షానికి నచ్చదు.
హ్మ్. అవునవును.
ఎందుకంటే సేమ్ అదే కూడా ఇప్పుడు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1లో అభివృద్ధి అవుతుంది.
హ్మ్.
నేను అది చూడలేక వెళ్ళకపోతున్నాను.
హ్మ్. అండ్ కొంతమంది వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే గవర్నమెంట్ తరపున కాకుండా డిప్యూటీ సీఎం గాని, సీఎం గారు గాని స్వయంగా వచ్చి పిలిచుంటే వచ్చేవాడేమో అనే విధంగా అంటున్నారు. సో ఇట్లా కరెక్టే అంటారా?
లేదు, మన ఇంటి పెళ్ళికి ఊరోళ్ళు ఎందుకు వెళ్ళాలి? అది మన రాష్ట్రం, అది మనం ఎలాగైనా వెళ్ళొచ్చు, ఎవరు వెళ్ళొచ్చు.
హ్మ్. పిలిచినా పిలవకున్నా కూడా ఎళ్ళాలి. హ్మ్.
ఎందుకంటే ఆల్రెడీ ఆ రాష్ట్రంలో ఒకసారి మీరు పరిపాలించారు కాబట్టి తప్పనిసరిగా మన ఇంటి పెళ్ళికి ఇంకొకరు కార్డు ఇవ్వడం ఏంటి?
అవునవును. హ్మ్.
మనమే వెళ్ళొచ్చు, ఎవరు పిలకపోయినా వెళ్ళొచ్చు, మీకు ఆహ్వానం ఇవ్వకపోయినా మీరు వెళ్ళొచ్చు, దాన్ని పొరపాటే లేదు.
హ్మ్.
జగన్ గారు ఏమంటే 2.0 చూపిస్తా అన్నారు. ఇలాంటి సభలకి వెళ్తేనే కదా అరే మా ప్రతిపక్ష నేత ఇంకా ఉన్నాడు రా భయ్, అతను ఇన్వాల్వ్ ఉన్నాడు ప్రతి దాంట్లో అని ఉంటారు. ఎందుకంటే అమరావతి అనేది ప్రతి తెలుగు ప్రజలకి, ఆంధ్ర ప్రజలకి ఒక డ్రీమ్. దాన్ని ఆల్రెడీ ఫస్ట్ స్టార్టింగ్లో శంకుస్థాపన చేసి తర్వాత గవర్నమెంట్ పట్టించుకోకపోవడం వల్ల చెల్లా చెదరైపోయింది.
హ్మ్.
మళ్ళీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం రాగానే అక్కడ మోడీ కూడా ఇంట్రెస్ట్ కలిగి ఇక్కడ కేంద్రం నుంచి కూడా బడ్జెట్ ఇచ్చి స్వయంగా ప్రధానమంత్రి వచ్చి ఓపెన్ చేసినప్పుడు ఒక ప్రతిపక్ష నేతగా వెళ్ళింటే జగన్ గారు బాగుండు.
అవును.
అసెంబ్లీకి వెళ్ళరు, ఇట్లాంటి సభలకి వెళ్ళలేకపోతే ఇంకా రాను రాను ప్రజలు జగన్ గారు ఉన్నారా ప్రతిపక్ష నేతగా లేదంటే మర్చిపోవడం ఛాన్స్ ఉంటుంది.
అన్న ఇప్పుడు చిన్న చిన్న మీటింగ్స్‌కి రాకపోయినా పర్లేదు. సో, ఇలాంటి ఒక ఇంపార్టెంట్ సభ కూడా రాకపోతే మరి రాష్ట్రం అభివృద్ధి చెందడం ఆయనకి ఇష్టం లేదనుకోవచ్చా?
నిజంగా ఇప్పుడు జగన్ గారు ఇలాంటి సభలకి వెళ్ళి నెక్స్ట్ నేను సీఎం అయినా అమరావతి మీద ఫోకస్ పెడతాను అని ఒక ఉద్దేశం పాస్ చేసి ఉంటే ప్రజలు ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు ప్రజా ధనమే కదా, ఇప్పుడు ఈయన వచ్చి అమరావతి స్థాపన చేసి నెక్స్ట్ ఆయన సీఎం అయినాక ఆయన కర్నూలు స్టాప్ చేస్తే ఊరికే అనవసరంగా మనీ వేస్ట్, టైం వేస్ట్. ఎందుకంటే ఒక ప్రధాని మోడీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలా గొడవలు జరిగిన సిచ్యువేషన్లో ఆయన వచ్చి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు అండ్ డిప్యూటీ సీఎం మీద గౌరవంగా ఆయన వచ్చి ఆయన సమయం కేటాయిస్తే జగన్ గారు వెళ్ళకపోవడం అనేది కొంచెం బాధాకరం. ఎందుకంటే అంత గొడవలు జరుగుతున్నాయి అటు సైడ్ బార్డర్లో, అంత గొడవలు జరిగిన ఒక ప్రధాని ఇక్కడ కూడా ఒక సమయం ఆయన స్పెండ్ చేసినప్పుడు జగన్ గారు కూడా వెళ్ళి ఒక జస్ట్ మీట్ అయ్యి ఉంటే మోడీ గారితో ఇంకా బాగుండని నా అభిప్రాయం అండి.
అవునవును. ఇప్పుడు చాలా మంది ప్రజలేమంటున్నారంటే ఆయన ఇక్కడికి రాలేడు కదా! సో, మరి అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ముందు ముందు ఇలాంటి వాటికి కూడా రాకపోతే ఏ మొహం పెట్టుకొని ఓటు అడుగుతారు అనే విధంగా. సో, మరి
నిజంగా ఇప్పుడు నేను చెప్పిన పాయింట్ అదే కదా, అమరావతి వీళ్ళు నీట్గా చేసి సగం వీళ్ళు చేసినాక ఒకవేళ టైం బ్యాడ్ అయ్యి జగన్ గారు ఈ ప్రభుత్వం మీద అసెంబ్లీ జగన్ గారు సీఎం అయితే ఆయన ఇది అమరావతి పట్టించుకోకపోతే టైం అంతా వేస్ట్, మనీ అంతా వేస్ట్, పీపుల్స్ ఎంతమంది రైతులు ఇచ్చిన త్యాగాలు ఆ స్థలాలన్నీ వేస్ట్ కదా.
అవును.
కానీ జగన్ గారు కూడా ప్రభుత్వానికి సపోర్ట్ చేసి ఏమైనా తప్పులు ఉంటే ఈ రాజధాని అవతల అవి గట్టిగా మాట్లాడితే జగన్ గారు అప్పుడు 2.0 అని అనిపించుకోవచ్చు. ప్రజల్లో కూడా ఆయన వెళ్ళడం ఉంటారు. ఎప్పుడో ఎవరైనా చనిపోతే తప్ప లేదా ఏదైనా ఇష్యూ జరిగితే తప్ప జగన్ గారు బయటకు వస్తారు. కానీ ఇలాంటి విషయాల్లో రావాలని కోరుకుంటాను.
అయితే అన్న ఇప్పుడు ఆయన ఈ సభకు రాకపోవడానికి కూడా ఒక రీజన్ చెప్పినట్టు తెలుస్తుంది. ఎవరో ప్రోటోకాల్ ప్రకారం ఏదో పిలిచామనే విధంగా కాకుండా మీరే స్వయంగా అధికారంలో ఎవరైతే ఉన్నారో సీఎం గాని, డిప్యూటీ సీఎం గాని స్వయంగా వచ్చి పిలిస్తే వస్తామనే విధంగా చెప్పినట్టు తెలుస్తుంది. సో, మరి అట్లా కరెక్టే అంటారా?
అంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ అండ్ సమయం ప్రభావం అండ్ ప్రోటోకాల్స్ వల్ల వాళ్ళు రాకపోవడం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనకు హై అలర్ట్ ఆంధ్ర కూడా ఇచ్చారు, విజయవాడ, వైజాగ్ పెద్ద పెద్ద నగరాలన్నీ అది పాకిస్తాన్ అల్లర్ల వల్ల హై అలర్ట్ ఇచ్చారు.
అవును.
కాబట్టి ఒక డిప్యూటీ సీఎం, సీఎం ప్రతి చోట తిరగలేరు కాబట్టి వాళ్ళు గవర్నమెంట్ ప్రోటోకాల్ ప్రకారమే ఆహ్వానం అందరికీ అందిస్తారు. ఎందుకంటే ప్రతి అధికారులు రావాలి, ప్రతి మినిస్టర్ రావాలని, ఎందుకంటే అక్కడ ప్రధాని వస్తున్నారు కాబట్టి. ప్రధాని వచ్చి ఉంటే ఒక రాష్ట్రం మొత్తానికి సంబంధించింది కాబట్టి ఒకవేళ మోడీ వచ్చినప్పుడు జస్ట్ జగన్ గారు అలా వచ్చిపోతే మోడీ గారు కూడా హ్యాపీగా ఉండు, ప్రజలు కూడా అరే జగన్ గారు కూడా సపోర్ట్ ఇస్తున్నారు, నెక్స్ట్ జగన్ గారు గెలిపిస్తే కూడా అమరావతి ఉంటుంది అని ఒక నమ్మకమైన ఉంటుంది.
అండ్ ఇదేంటి దేశం రాష్ట్రం మొత్తానికి సంబంధించింది. అవును.
ఇప్పుడు ఆయన రాకపోవడం వల్ల నెక్స్ట్ ఈయన సీఎం అయితే అమరావతి వస్తుందా, కర్నూలు వస్తుందా, లేదా వైజాగ్ వస్తుందా అని కన్ఫ్యూజన్లో ఇంకా జనాలు ఉంటారని నా అభిప్రాయం అండి.
వస్తాయి. అంటే మనకి సెంట్రల్ నుండి సపోర్ట్ ఉంది కదా. సో ఇప్పుడు ఉంది ఎన్డీఏ గవర్నమెంట్ కదా, సో ఏపీలో.
సో 2029 ఎవరు ఉండబోతారు సీఎంగా?
యాహ్!
జగన్ గారు వస్తారంటారా లేదా పవన్ కళ్యాణ్, చంద్రబాబు?
అంటే మనకి లాస్ట్ ఇయర్ తెలుసుద్ది ఇంకా. అంటే ఎలక్షన్స్ దగ్గర పడుతున్నప్పుడు ఇంక తెలుసుద్ది. సో, జనాలు వాళ్ళు చూసుకుంటారు కదా! ఎవరు బెస్ట్ సీబీఎన్నా లేదా వైఎస్ జగనా అని చూసుకుంటారు. సో, జనాలు
మధ్యలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు కదా.
ఆ! ఉన్నారు. అంటే జనాలు చూసుకుంటారు కదా! ఈ డెవలప్‌మెంట్ ఎలా జరిగింది? ఇప్పుడు సీబీఎన్ అదే ఎన్‌డీఏ గవర్నమెంట్‌లో ఈ డెవలప్‌మెంట్ ఎలా ఉంది? సో, ఆబ్వియస్‌లీ టెక్నాలజీ అంటే CBN is the better. So, నన్ను అడిగితే ఒక టెక్నాలజీ విషయానికొస్తే.
పవన్ కళ్యాణ్ గారు ఎలా చేస్తున్నారు?
పవన్ కళ్యాణ్ గారా? Yeah! Better.
Better.
Yeah! Better.
అంటే ఒక సీఎం అయ్యే అర్హత ఉందంటారా ఆయనకి? అంటే దమ్ము ఉందా, పాలించగలుగుతాడా?
అంటే అంత చెప్పలేను. ఇంకా కొంచెం టైం పట్టుద్ది. ఇంకా కొంచెం టైం పట్టిన తర్వాత చూడాలి.
అంటే గ్రౌండ్ లెవెల్ ఆయనకి అంత దమ్ము లేదు కదా. ఇటు జగన్ గారు లేదా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కార్యకర్తలు అంతా చాలా బలంగా ఉన్నారు.
హ్మ్.
సో పవన్ కళ్యాణ్ చేతిలో ఇప్పుడు సీఎంగా పెడితే రాష్ట్రాన్ని భవిష్యత్తు ఎలా ఉండబోతుంది?
హ్మ్. హ్మ్. అంటే అదే చెప్పా కదండీ! ఇప్పుడు ఈ ఒక 1 ఇయర్ కూడా అవ్వలేదనుకుంటా కదా! సో, దీన్ని బట్టి మనం జడ్జ్ చేయలేం. కొంచెం టైం పట్టుద్ది. దాని తర్వాత మనం చూసి అప్పుడు మనం జడ్జ్ చేయొచ్చు. ఓకే. పవన్ కళ్యాణ్ ఇలా చేస్తారు. అప్పుడు మనం జడ్జ్ చేయొచ్చు. ముందే ఎలా జడ్జ్ చేయగలం? సో, సీబీఎన్ అంటే ఆయన ఎప్పటినుంచో సీఎం. సో, లోకేష్ కూడా మనకు తెలుసు పాలిటిక్స్‌లో ఎప్పటినుంచో ఉన్నారు. బట్ ఆయన రీసెంట్‌గా అంటే 2014లో పార్టీ స్టార్ట్ చేసి సో, ఇప్పటి వరకు వచ్చారు. మెల్లిమెల్లిగా ఎక్స్‌పీరియన్స్ వస్తది.
చంద్రబాబు సడన్గా ఇప్పుడు పోతే రాష్ట్ర పరిస్థితి ఎవరు సీఎం?
I think నేనైతే పవన్ కళ్యాణ్ అనే అనుకుంటున్నా. ఎందుకంటే పవన్ కళ్యాణ్‌కి స్ట్రాంగ్ క్యాడర్ ఉంది కదా!
నారా లోకేష్ కాదా?
లోకేష్ కన్నా.
ఆహా,
యాహ్!
టీడీపీ కన్నా అంత బలమైన కేడర్ ఉందంటారా పవన్ కళ్యాణ్ గారికి?
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఓకే. సో, మరి నిజంగా పవన్ కళ్యాణ్‌కి లేదు క్యాడర్ లేదు. సో, అంత బలం లేదనుకుంటే ఎందుకు ఆయన డిప్యూటీ సీఎం అవుతారు? జస్ట్ ఒకసారి ఆలోచించండి. ఎందుకు డిప్యూటీ సీఎం అవుతారు?
జనాలు నమ్మి వేస్తారంటారా సీఎం అయ్యే అన్ని ఓట్లు పడతాయంటారా పవన్ కళ్యాణ్ గారికి నెక్స్ట్?
అదే చూడాలి. అదే చూడాలంటున్నా. ఎందుకంటే ఇప్పుడు ఈ 1 ఇయర్ కూడా అవ్వకుండా మనం జడ్జ్ చేయకూడదు కదా! ఎవరిని జడ్జ్ చేయకూడదు ఈ 1 ఇయర్ కూడా అవ్వకుండా.
ఈ 4 సంవత్సరాలలో అమరావతి కంప్లీట్ అవుతుంది అనుకుంటా.
అదే అంటే వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టే ఎగ్జిక్యూట్ చేస్తే ఖచ్చితంగా కంప్లీట్ అవ్వచ్చు. ఈలోపు ఏమైనా డిజాస్టర్స్ వస్తే మనం ఏం చేయలేం దానికి.
అంటే జగన్ పుల్ల పెట్టగానే ఏం కాదంటారా? జగన్ పుల్ల పెట్టకపోతే అమరావతి కంప్లీట్ అవుతుందంటారా?
ఏమైనా జరగచ్చు. ఏదైనా జరగచ్చు. మనం గెస్ చేయకపోవచ్చు. ఏమైనా జరగచ్చు. అదే ఏమైనా డిజాస్టర్స్ ఏమన్నా వస్తే మనం చెప్పలేం గానీ, వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టు ఎగ్జిక్యూట్ చేస్తే ఖచ్చితంగా అమరావతి ముందుకెళ్తుంది.
అమరావతిలో ఆయనకి రాజధాని అనేది ఇంట్రెస్ట్ లేదని నా అభిప్రాయం.
హ్మ్.
సో మేబీ దానివల్ల ఆయన రాలేదని నేను అనుకుంటున్నాను.
హ్మ్. అన్న ఇప్పుడు గత పరిపాలనలో వాళ్ళ ప్రభుత్వం ఉండే వైసీపీ ప్రభుత్వం. సో 3 రాజధానులు అని చెప్పారు.
అవును. అవును.
సో కనీసం మరి దాంట్లో ఒక్కదాన్ని కూడా వాళ్ళు ప్రారంభించలేదు. మరి ఇప్పుడు కూడా రాకపోవడం అంటే దాన్ని ఏ విధంగా తీసుకోవచ్చు?
ప్రారంభించలేదు అంటే కొంచెం కాన్ఫిడెంట్ ఎక్కువైంది వాళ్ళకి. ఎలా అంటే నెక్స్ట్ టైం కూడా మేమే రావచ్చు.
హ్మ్.
సో ఇప్పుడు మనం మెల్లమెల్లగా చేసుకుంటూ వెళ్ళి మనం రాజకీయం చేసుకుంటూ వెళ్ళి నెక్స్ట్ టైం నుంచి మనం ఫాలోఅప్ చేసుకోవచ్చు అని నేను అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
మేబీ దానివల్ల వాళ్ళు రాలేదు. ప్లస్ మెయిన్లీ రాకపోవడం కారణం అయితే ఇదే, ఆయనకి అక్కడ రాజధాని రావడం అనేది ఆయనకి ఇంట్రెస్ట్ లేదని నా అభిప్రాయం.
హ్మ్. హ్మ్. ఇప్పుడు నార్మల్‌గా పార్టీ సభలంటే వాళ్ళ పార్టీ వాళ్ళు వచ్చుకుంటారు. అది వేరే విషయం. సో, ఇది రాష్ట్రం మొత్తానికి సంబంధించింది గదా! ఇలాంటి వాటి కూడా రాకపోతే నెక్స్ట్ ఏ విధంగా ఓటేయమని అడుగుతారనే విధంగా కొంతమంది అడుగుతున్నారు.
ఓకే,
సో, దానికేం జెప్తారు?
అంటే ఓటేయమని అడగడానికి వచ్చినప్పుడు మాత్రం అప్పుడు మాట్లాడే టాపిక్స్ వేరే ఉంటాయి.
హ్మ్.
సో ఖచ్చితంగా ఆ టైంలో ప్రజల్ని వేరే విధంగా మాట్లాడతారు, వేరే విధంగా అడుగుతారు.
హ్మ్.
ఈ టాపిక్ గురించి మాట్లాడకపోవచ్చు.